News Telangana news కి స్వాగతం. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహించాలని పూర్వ విద్యార్థి మెదక్ మాజీ ఎమ్మెల్యే శశిధర్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది బ్యాచ్ ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ కాలేజీలో మాజీ స్టూడెంట్ యూనియన్ ఆఫీస్ బేరర్స్ ఆధ్వర్యంలో ఓయూ గెస్ట్ హౌస్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓయూ నూతన వీసీఎం కుమార్ను తన ఛాంబర్లోనే కలిసి శుభాకాంక్షలు తెలియజేసి ఓయూలోని నెలకొని ఉన్న సమస్యలను మా వంతుగా నెరవేరుస్తామని హామీ ఇచ్చామని తెలియజేశారు. అలాగే ఓయూలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చివరిగా విద్యార్థి ఎన్నికలు జరిగాయి. మళ్లీ ఇంతవరకు కూడా ఎన్నికలు నిర్వహించలేదు. ఓయూలో విద్యార్థి ఎన్నికలు నిర్వహించాలని వీసీ ఎం కుమార్ను కోరామని తెలిపారు.
ఆ చైర్ ఇక్కడ వరకు తీసుకెళ్ళి స్పేస్ ఉన్నాయి ఉన్నాయి
ఇంకొక నాలుగైదు చైర్లు తెప్పించుకోండి జరా. మిమ్మల్ని ఫోన్లోనే మాట్లాడిన తప్ప వ్యక్తిగతంగా మాకు పరిచయం లేదు.
సార్తో ఇంటరాక్షన్ ఉంది.
ఫోన్లో మాట్లాడుతున్నాం.
ఒకసారి కూడా అంటే లాస్ట్ మంత్ డిసెంబర్ కూడా ఒక షెడ్యూల్ అయింది, కానీ ఆ రోజు సీఎం గారి మీటింగ్ ఉందని.
Everyone to the meeting by Mister Tula Rajender garu, former president. ఆ తర్వాత introducing the former students union office bearer myself Shashidhar Reddy. దాని తర్వాత submitting our advices or recommendations or suggestions or whatever we say vice chancellor గారికి మనం అందరం కలిసి వారికి ఒక మెమోరాండం ఇస్తాము. ఆ మెమోరాండం కాపీ కూడా మీకు within one two minutes. తర్వాత reading of the our memorandum or suggestion or advice or somewhere మన ఆర్ట్స్ కాలేజ్ వాళ్ళు మీరు రీడ్అవుట్ చేయాలి. సో వాళ్ళు వెళ్తున్నారు. From there we'll proceed to our university guest house followed by ఇది ఇది మన ఉన్నటువంటి ప్రోగ్రామ్. చరిత్ర దాదాపుగా నూట ఏడు సంవత్సరాల చరిత్రలో మొట్టమొదటిసారిగా ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ కాలేజెస్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఎనభై ఎనిమిది వరకు ఉన్నటువంటి arts, science, law, college of commerce and management, engineering, technology,
Education.
అదేవిధంగా కాలేజ్ ఆఫ్ పీజీ బషీర్బాగ్, దాంతోపాటు comprehensive college of education that is B E D, ఇన్ని కళాశాలకు సంబంధించినటువంటి ఎలక్టెడ్ విద్యార్థుల ద్వారా ప్రత్యక్షంగా ఎన్నుకోబడిన విద్యార్థి సంఘ అధ్యక్షుల నుంచి కార్యదర్శుల వరకు దాదాపుగా రెండు వందల ఎనభై మంది విద్యార్థి నాయకులు ఉన్నారు. మొట్టమొదటిసారిగా అంటే ప్రాథమికంగా ఉస్మానియా యూనివర్సిటీ యొక్క గొప్పతనాన్ని, ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నటువంటి ఔన్నత్యాన్ని చాటే విధంగా ఒక ముగ్గురు నలుగురం కలిసి ఆలోచనలో మెదిగినటువంటి ఈ యొక్క సమావేశం. ఈ యొక్క సమావేశం ఇది మొట్టమొదటి సమావేశం మాత్రమే. దీని తర్వాత అనేక సమావేశాలు కూడా ఉంటాయి. దీని యొక్క ముఖ్య ఉద్దేశంలో మూడు ప్రధానమైనటువంటి, ఒకటి ఉస్మానియా యూనివర్సిటీని విద్యాపరంగా గతంలో ఎంత పెద్ద పేరుండెనో ఆ పేరుకు తగ్గట్టుగా ఇప్పుడున్నటువంటి నూతన వైస్ ఛాన్సలర్ గారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ, మరి ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి అనేక విభాగాలు, అంటే దాదాపుగా రెండు వందల పన్నెండు విభాగాలు ఉన్నాయి ఇందులో. అంటే సైన్స్లో, ఆర్ట్స్లో, సోషల్ సైన్సెస్లో, లాలో, ఇంజనీరింగ్లో, టెక్నాలజీలో, వీటన్నిటిని కూడా ఏ విధంగా బలోపేతం చేయాలి. గతంలో ఈ యూనివర్సిటీలో నుంచి చదువుకొని బయట విదేశాలకు వెళ్ళిన వారు, అదేవిధంగా ఈ యూనివర్సిటీలో చదువుకొని ఇక్కడే ఉన్నట్టు వాళ్ళందరి యొక్క సహాయ సహకారాలు తీసుకొని ఈ విద్యాభివృద్ధికి, ఆర్థిక పరిపుష్టికి యూనివర్సిటీని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే ఒక సద ఉద్దేశంతోనే ఈరోజు ఈ యొక్క సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అనేక విషయాలు మీకు మీకు అందరు కూడా ప్రెస్లో ప్రెస్ నోట్లు ఇవ్వడం జరిగింది. అన్నిటికంటే ప్రధానమైనటువంటిది ప్రపంచవ్యాప్తంగా డెమోక్రసీ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రజాస్వామ్యంలో మరి ఆ ప్రజాస్వామ్యంలో ప్రత్యక్ష ఎన్నికలు అనేది చాలా ఇంపార్టెంట్. దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో లాస్ట్ చివరి ఎన్నికలైనవి. దాని తర్వాత దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపుగా వంద యూనివర్సిటీలలో ఉస్మానియా యూనివర్సిటీ కూడా one of the biggest, largest, famous university, అంటే పేరు ప్రఖ్యాతులు గాంచిన యూనివర్సిటీ. మరి దేశవ్యాప్తంగా అన్ని యూనివర్సిటీలు ఎలక్షన్స్ అవుతున్నాయి. కేవలం మరి ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీలో జరగడం లేదు. కాబట్టి అది కూడా ఒక ఒక అంశం మాత్రమే, అది వీసీ గారి చేతిలో లేదు. కానీ ప్రభుత్వానికి నివేదించవలసిందిగా వారికి మేమందరం కూడా కలిసి వారికి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మరి యూనివర్సిటీని రాబోయే కాలంలో మరి ముఖ్యంగా ఆర్థికంగాను అదేవిధంగా విద్యాపరంగాను ముందు ముందుకు తీసుకుపోయే విధంగా మా వంతు కృషిగా we are the torch bearers of the Osmania University. మేము అనేక వివిధ ఆర్గనైజేషన్ సంబంధించిన వాళ్ళం, వివిధ పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళం అందరం ఉన్నప్పటికీ ఇక్కడ కేవలం ఉస్మానియన్స్ అంటే ఉస్మానియా యూనివర్సిటీ యొక్క విద్యార్థులుగా, ఉస్మానియా యూనివర్సిటీ యొక్క పౌరులుగా, ఉస్మానియా యూనివర్సిటీ యొక్క బిడ్డలుగా యూనివర్సిటీని ఎందుకు ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే ప్రధాన ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. క్లోజ్. ఓకే.